హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. మీరు కనుక ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని చూసి లైక్ చేసి ఇంకా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, దీనికంటే బిఫోర్ వీడియో ఒకటి పోస్ట్ చేశానండి. అదేంటి అంటే మనకి బంజారా హిల్స్లో ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్ అనమాట. మేము సంక్రాంతికి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు కనుమ రోజు ఈ టెంపుల్ని విజిట్ చేశాము. అక్కడి నుంచి రిటర్న్ అవుతున్నప్పుడు అలాగే జూబ్లిహిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్ని కూడా విజిట్ చేశామండి. దాన్ని ఈరోజు మన వీడియోలో మీ మీకు చూపిస్తున్నాను, చూసేయండి. అయితే మనకి హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ తల్లి అనేది తెలియనిది ఎవ్వరికీ ఉండదండి. చాలా ఫేమస్ అనమాట ఈ అమ్మవారు, అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. లాస్ట్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్గా హైదరాబాద్ వస్తూ ఉన్నాను. వచ్చిన ప్రతిసారి అంటే ఎక్కువ శాతం నేను ఈ అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని రిటర్న్ అవుతానండి. చాలా తక్కువ టైము, అంటే కొన్నిసార్లు వీలు పడకపోవటం వల్ల మాకు దగ్గరలో ఉన్న ఏదో ఒక అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని నేను రిటర్న్ అవుతూ ఉంటాను అనమాట. ఈసారి ఏంటంటే అనుకోకుండా ఈ అమ్మవారి దర్శనం అయితే మేము చేసుకున్నాము. అంటే ముందు వీడియోలో చెప్పాము, మేము యాక్చువల్గా వేరే పని మీద అంటే శిల్పారామం వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. అక్కడ క్యాన్సిల్ అవడంతో ఇంకా అక్కడ నుంచి జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. రిటర్న్ వచ్చేటప్పుడు ఈ అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. అయితే ఈరోజు కనుమ అనమాట. అంటే మేము టెంపుల్కి వెళ్ళిన రోజు కనుమ అనమాట. సో కనుమ సంక్రాంతి కదండి, అమ్మవారి టెంపుల్ అయితే చాలా బాగా అలంకరించారండి, పూలతో అసలు దీపాలతో చాలా బాగుందన్నమాట. నిజంగా ఈ అమ్మవారి టెంపుల్ మనకి ఏ టైంలో వెళ్ళినా కలకలలాడుతూనే ఉంటుంది. పైగా ఇలా పండగ సందర్భాల్లో ఇంకా బాగుంటుంది. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో ధ్వజస్తంభం ఉంటుంది కదండి, అక్కడ మనకి అమ్మవారి గుడికి ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటి అని అంటే ఇక్కడ కాయిన్స్ అన్నీ నిల్చోబెడతారండి. మనకి మనసులో ఒక కోరిక కోరుకుని ఇలా నిల్చోబెడతారనమాట. అది మనకి తీరుతుంది అంటే నిల్చుంటుంది అని ఒక నమ్మకం అనమాట. మనకి భగవంతుడు అంటేనే నమ్మకం కదా. సో అలా అందరూ వాళ్ళ కోరికల్ని మనసులో చెప్పుకుంటూ అక్కడ నిల్చోబెడుతున్నారండి. ఏంటంటే ఇక్కడ దాని చుట్టూ ఒక చిన్న ఫెన్సింగ్ లాగా కట్టేశారనమాట. సో అక్కడ అందరూ ఎక్కువ మంది కూర్చోటానికి వీలు పడక ఇలాగా ధ్వజస్తంభం పైన ఇంకా అన్ని చోట్ల కూడా నిల్చోబెడుతున్నారు. అయితే మనకి ఈరోజు టెంపుల్ చూసారా, మొత్తం పూలతో అయితే అలంకరించారు. అసలు ఆ లైటింగ్కి ఆ ఫ్లవర్ డెకరేషన్కి అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఈ గుడిలో అమ్మవారు కూడా అంతే కళగా ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది.
మేమైతే కాయిన్స్ అవి అంటే ఏం పెట్టలేదండి, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ చాలామంది కూర్చుని ఉన్నారు. సో ఆల్రెడీ కొంచెం ఫెన్సింగ్ అది కట్టుందని చెప్పాను కదా, మరి ఇబ్బందిగా ఉంటుంది అంటే పెట్టే వాళ్ళకి మళ్ళీ మనం ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి ఇంకా అక్కడ దండం పెట్టేసుకుని అయితే దర్శనానికి వెళ్ళిపోయాము. మామూలుగా రెగ్యులర్గా ఈ టెంపుల్ అలాగా దర్శనాలు జరుగుతూనే ఉంటాయండి. మనం ఎవరైనా హైదరాబాద్ విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా వెళ్ళి వెళ్తారనమాట ఈ గుడికైతే. ఇవైతే ప్రత్యేక సందర్భాలు ఉంటాయి కదండి, దసరా నవరాత్రులు, బోనాలు, ఇలాంటి సందర్భాల్లో కొంచెం బాగా రష్ ఎక్కువ ఉంటుంది. అయినా ఈరోజు కనుమ రోజు కూడా జనాలు అయితే బాగానే ఉన్నారండి. కాకపోతే ఎక్కడ వెయిటింగ్ అయితే లేదు, క్యూ లైన్లో అలా నుంచోవటం అలా ఏం లేదు. అలా లైన్లోకి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకొని వచ్చేసాం అనమాట. చూసారా, క్యూ లైన్ అంతా ఖాళీగానే ఉంది. మేమైతే అలా జస్ట్ అలా నడుచుకుంటూ వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. మేము వెళ్ళింది సంక్రాంతి టైంలో కదండి. ఇక్కడ అమ్మవారి ఆలయంని చక్కగా అలంకరించారు. ఇంకా ప్రత్యేక పూజలు, ఇంకా కైంకర్యాలు ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా మంగళవాద్యాలు కూడా చక్కగా పెట్టున్నారండి. వాళ్ళైతే చక్కగా వాయిస్తూ ఉన్నారు. కొంచెం మనసుకి బాగా అనిపించింది అనమాట ఇదంతాను. ఆ వాయిద్యాలతో పాటు ఈ అలంకారం ఎంత బాగా అనిపించిందంటే చాలా బాగుందండి. అయితే అనుకోకుండా అమ్మవారి దర్శనం బాగా అయింది. కానీ అమ్మవారిని చూపించడం వీలు పడలేదండి. మేమైతే చక్కగా దర్శనం చేసుకున్నాము. చేసుకుని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. అయితే దీనికి రెండు వే వేస్ ఉంటాయి కదండి, ఫ్రంట్ నుంచి ఒక వే, బ్యాక్ నుంచి మేమైతే ఇటువైపు నుంచి వచ్చి ఇంకా బ్యాక్ సైడ్ నుంచి అయితే ఎగ్జిట్ అవుతున్నాము. ఆదివారం ఇలాంటి టైంలో అయితే చాలా కోలాహలంగా ఉంటుంది. ఎక్కువ శాతం ముక్కులు చెల్లించుకుని అక్కడే వండుకుని మనకి బంధువులందరికీ చెప్పుకొని భోజనాలు కూడా అక్కడే పెట్టేసుకుంటారు. అయితే బ్యాక్ సైడ్ నుంచి ఇలా వెళ్తున్నాం కదా, ఇటు సైడ్ అంటే మనం కొబ్బరికాయలు అవి తీసుకుంటాం కదా, అక్కడే కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటాం అన్నమాట. ఇటువైపు అన్ని షాప్సే ఉంటాయి. మనం ముడుపులు కట్టుకోవటానికి కానీ, దండలు కానీ, ఇంకా పూజ సెట్స్ ఇలా ఉంటాయన్నమాట. అయితే ఈరోజు మన వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఇంకా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.